నమస్తే friends, welcome back to my channel. ఎట్లున్నారు అందరినీ? అయితే మంచిగా ఉన్నా. సో మీరు అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఇది వచ్చేసి ఒక travel వ్లాగ్ అండ్ ఇది ఇప్పటిది కాదు, దసరా, అరౌండ్ దసరా ఆ టైంలో అన్నమాట. సో ఈ వ్లాగ్లో ఏంది అంటే మేము పోయిన ట్రిప్ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేసుకుంటా. సో ఎవరికో ఒకళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడుర్రి. ఒకవేళ మీకు కనుక ఏమన్నా యూజ్ అయ్యింది అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, ఓకేనా? మేము ఈసారి దసరాకి నేను మా నవీన్ అయితే ఇంటికి పోలేము. సో ఇంట్లోనే ఉండేసరికి అంటే మా లైఫ్లో ఫస్ట్ టైం అట్లా దసరాకి ఇంటికి పోకుండా ఉండుడు. ఇంకా మాకైతే అంటే కొంచెం మిస్ అవుతున్నామన్న ఫీలింగ్ వచ్చింది. సడన్గా అప్పటికప్పుడు మేము ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ చేసుకొని కోయంబత్తూర్ పోదాం అని అనుకున్నాము. కాకపోతే మేమైతే ఊటీకి అయితే పోయినాము. సో ఏంది అంటే ఫస్ట్ థింగ్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మేము పోయింది దసరా టైంలో. దసరా టైంలో హాలిడేస్ కాబట్టి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఘోరంగా జనాలు ఉన్నారు, ఘోరంగా రష్ ఉంది. ఏది చూడు అంటే పైసలు కూడా ఎక్కువ ఎక్కువ ఛార్జ్ చేసిర్రు. సో ఒకవేళ మీరు అంటే ఊటీ అనే నేను చెప్తాను, ఏ ట్రిప్ అయినా సరే, సపోజ్ టెంపుల్స్ అయినా సరే, మీరు ఏడికైనా సరే ప్లాన్ చేస్తే, ట్రిప్ కానీ ప్లాన్ చేస్తే వీకెండ్స్లల్లా ఇంకా హాలిడేస్ ఉన్న టైంలో, పండగల టైంలలో అస్సలు ప్లాన్ చేయకుర్రి. వీక్ డేస్లల్లో మాత్రమే ప్లాన్ చేసుకోర్రి. అట్లా వీక్ డేస్లలో ప్లాన్ చేసుకుంటే ఏమవుతుంది అంటే మీకు కొంచెం కాస్ట్ అనేది తగ్గుతుంది, ప్లస్ జనాలు ఎక్కువ మంది ఉండరు. అండ్ దర్శనాలు కానీ లేకపోతే మనకి ఇట్లా చూడాల్సిన ప్లేసెస్ ఏమన్నా ఉన్నా కూడా అవి ఎక్కువ రష్ ఉండరు కాబట్టి మనం మంచిగా పీస్ఫుల్గా చూసి ఎంజాయ్ చేయడానికైతే ఉంటుంది. సో ఇది మేమైతే ఒక పెద్ద మిస్టేక్ చేసినాము. అండ్ ఇది సడన్ ప్లాను, పొద్దుగాల అనుకున్నాం, సాయంత్రానికి లాస్ట్కి ఒక బస్సులో లాస్ట్ సీట్ దొరికితే వెళ్ళిపోయినాం. మేము హోటల్స్ బుక్ చేసుకోలే, అసలు ఏమీ బుక్ చేసుకోలే, పోయినాం. ఇంకా ఎట్లయితే అట్లా అవుతుంది అన్నట్టుగా పోయినాము. కాకపోతే మీరు పిల్లలు ఉంటే మాత్రం ఇట్లా చేయకుర్రి. ఇద్దరమే కాబట్టి ఎట్లనన్నా అడ్జస్ట్ కాగలుగుతాం, కానీ పిల్లలు ఉంటే అట్లా అడ్జస్ట్ కాలేం కదా. అండ్ ఏంటంటే ఇంకా ఆడికి హోటల్ కూడా ఏంది అంటే ఆడికి పోయిన తర్వాత బస్ దిగిన తర్వాత మాకు అక్కడ లోకల్ ఆటో వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే సరే ఇట్లా ఒకసారి అయితే ఆడికి పోయి ట్రై చేయరు అని చెప్పి ఒక హోటల్ పేరు అయితే చెప్పారు. చెప్తే మేము పోతే లక్కీగా మేము పోయిన టైంకి ఒకళ్ళు వెకేట్ చేస్తున్నారు హోటల్, ఒక రూము వెకేట్ చేస్తే ఇంకా రూమ్ మేము తీసుకున్నాము. అది కూడా ఒక్క నైట్కి ఎంత తెలుసా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేసిర్రు. అది మరి తోపుకాని హోటల్ కూడా కాదు, జస్ట్ నార్మల్ హోటల్, నార్మల్ దానికే four thousand five hundred charge చేసిర్రు. సో అట్లా. అండ్ మేము మాకు జర్నీ మేము ఊటీకి పోయేసరికి మధ్యాహ్నం అయితే మేము మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు రోజ్ గార్డెన్, ఊటీ లేక్, ఇంకొకటి ఏదో ప్లేస్ ఉంది. సో ఆ మధ్యాహ్నం టైం మొత్తము అవి కవర్ చేద్దాం ప్లేసెస్ అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే మాకు బిస్కెట్ అయింది. ఏంది అంటే మనకి ఇప్పుడు ఊటీ అనేది హిల్ స్టేషన్ కదా, రోడ్ అనేది చిన్నగా ఉంటుంది, అది టైం ఎక్కువ పడుతుంది. అయితే అదేదో చిన్నగా యాక్సిడెంట్ అయిపోయి మాకు మస్తు టైం ఆడ వేస్ట్ అయిపోయింది. మేము హోటల్లో చెక్ ఇన్ అయ్యేసరికి మాకు ఫైవ్ అయింది. ఓన్లీ అంటే ఆడ సిక్స్ వరకే విజిటింగ్ టైమింగ్స్, ఇట్లా రోజ్ గార్డెన్ అవన్నీ సిక్స్ వరకు క్లోజ్ చేసేస్తారు. సో మనకి సిక్స్ వరకే ఉంటుంది కాబట్టి మాకు ఫైవ్కి చెక్ ఇన్ అయితే ఆల్మోస్ట్ మాకు ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్సే టైం ఉండే అంతే. ఆ రోజు ఓన్లీ రోజ్ గార్డెన్ ఒకటే కవర్ చేసేసినాము. అండ్ దాని తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే కూడా ఏంది అంటే మనకు ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్లో ఆడ అట్రాక్షన్స్ ఉంటాయి కదా చూసేటివి, దానికి క్యాబ్ మాట్లాడుకోవాలి. మేము మళ్ళీ ఏం చేసినాము, రోజ్ గార్డెన్ చూసేసి వచ్చి క్యాబ్ మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకోలేము. మంచిగా ఆరామ్సే తిన్నాం, పండుకున్నాము. అంటే మాకు ఆ హోటల్కి ఎక్కించుకోయిన ఒక ఆటో అయినా ఉండే, ఆయనకు చెప్పినాము, చెప్తే ఆయన వస్తా అన్నాడు. ఇంకా అదే ధీమాతోనైతే మేము ఉన్నాము. ఉండి ఇంకా పొద్దుగాల అయినా కాల్ చేస్తే ఇంకా ఆయన ఏం చేసిండు అంటే, లేదు ఇట్లా నాకు వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు వెళ్ళిపోతున్నాను మాకు హ్యాండ్ ఇచ్చిండు. హ్యాండ్ ఇస్తే ఇంకా మాకు ఏం చేయనీకి వస్తుంది? మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక వేరే ఆయన వేరే వాళ్ళది క్యాబ్ సర్వీస్ అయితే దొరికింది. వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తామన్నారు. ఫైవ్ ప్లేసెస్ కవర్ చేస్తారు. ఒకటి దొడబెట్ట వ్యూ పాయింట్ ఉంటుంది, తర్వాత పైన్ ఫారెస్ట్ ఉంటుంది, బాలీవుడ్ది అది ఉంటుంది, లేక్ ఉంటుంది, పయాకరా ఫాల్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఫైవ్ సిక్స్ ప్లేసెస్ కవర్ చేస్తారు. సో ఆ రోజు అది కూడా ఎక్కువనే యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఎక్కువనే, ఎందుకంటే అది ఇంకా అప్పుడు ఫుల్ రష్ ఉంది కదా, మనకు దొరకుడే ఎక్కువ, ఇక అడిగినంత ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇంక ఇచ్చేసినాం తప్పలేదు. అండ్ ఈడ కూడా మళ్ళీ మాకు ఒక బిస్కెట్ ఏమైంది అంటే, మేము ఫస్ట్ ఎవరైనా సరే ఏ క్యాబ్లో అయినా సరే మన క్యాబ్ మాట్లాడుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసుడు దొడబెట్ట నుంచి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే దొడబెట్ట ఇంకా హైట్ ఉంటుంది, ఫుల్ హైట్ ఉంటుంది. ఫస్ట్ ఆడ నుంచి స్టార్ట్ చేస్తారు ఎవరైనా సరే. మళ్ళీ రివర్స్లో పోవాలి అంటే ఎక్కువ అవుతుంది, ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పేసి ఆడ నుంచి ఇట్లా కిందికి వచ్చేస్తారు. మేము దొడబెట్ట నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లోనే టీ ప్లాంటేషన్స్ అవన్నీ ఉన్నాయి. నేను మా నవీన్కి అప్పుడే చెప్పిన, ఆపు ఆపితే ఇప్పుడే చూసేసుకొని పోదాము అని చెప్పేసి. అంటే డ్రైవర్ ఏం చేసిండు, కొంచెం దూరం పోయిన తర్వాత ఉంటాయి ఇంకా వేరే దగ్గర కూడా ఉంటాయి అన్నట్టుగా అన్నాడు. అనేసరికి సరే ఉంటాయేమో అని చెప్పేసి ఇంకా మేము అప్పుడు ఆ ప్లేస్ చూడలేము. చూడకుండా ఇంకా అన్ని ప్లేసెస్ అన్నీ చూసినాం, కవర్ చేసేసినాం. చేసినాక ఫోర్ అయిపోతుంది, ఫోర్ అట్లా అవుతుంది. ఫోర్ అయినాక ఇంకా మేము టీ ప్లాంటేషన్స్ దగ్గరికి తీసుకుపో అంటే ఆయన అంటున్నాడు, లేదు లేదు అయిపోయింది ఇప్పుడు నేను తీసుకుపోను, మీరు చెప్పిన ప్లేసెస్కి నేను తీసుకుపోయినా కదా అని చెప్పేసి ఆయన అంటాడు. లేదు టీ ప్లాంట్స్ ఉంటాయన్నావు కదా మధ్యలో ఏడ లేవు కదా, మాకు ఏడో ఒక దగ్గరికైనా సరే తీసుకుపో అంటే ఇక ఇప్పుడు అయిపోయింది నా డ్యూటీ అయిపోయింది అని ఆయన అంటాడు. ఇంకా నాకేమో పిచ్చి కోపం వచ్చింది, ఇంత దూరం వచ్చి టీ ప్లాంట్స్ చూడకపోవడేంది చెప్పుర్రి. ఇప్పుడు హిల్ స్టేషన్స్లలో మెయిన్గా ఉండేయే టీ ప్లాంట్స్ కదా. సో ఇంకా మళ్ళీ ఆడ కాస్ట్యూమ్స్ ఇస్తున్నారు, ఫోటో దిగచ్చు, అంత దూరం పోయి ఒక మెమొరీలా ఉంటుంది కదా. నేనేమో అలిగి కూర్చుంటే మళ్ళా మా నవీన్ ఆ క్యాబ్ సర్వీస్ ఓనర్కి ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు తెలుసా ఓన్లీ ఆడికి పోనీకి ఎక్స్ట్రా థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇట్లా ఛార్జ్ చేసిర్రు మాకు మళ్ళీ. సో ఇట్లా బొక్కనైతే పడ్డది. మీరు ఇట్లాంటి ఈడికే కాదు ఏడికైనా సరే ఫస్ట్ మీరు అట్లా క్యాబ్ మాట్లాడుకుంటున్నప్పుడు ఎంత ఛార్జ్ చేస్తారు, దాంట్లో ఏమేమి ప్లేసెస్ అనేది అవన్నీ మంచిగా మాట్లాడుకోరి. ఎందుకంటే తెలియదు కదా, ఫస్ట్ టైం పోయినప్పుడు అయితే మనల్ని ఈజీగా మోసం చేసేస్తారు, మనకు గట్టిగా ఏం అనడానికి కూడా రాదు, ఎందుకంటే వాళ్ళు లోకల్ వాళ్ళు కదా.
సో మనం ఏం చేయలేకపోతాము. ఇప్పుడు ఒక ప్లేస్కి ఫైవ్ సిక్స్ టైం పోయినరు అంటే అప్పుడు మీకు ఆ ప్లేస్ గురించి తెలిసి ఉంటుంది కాబట్టి మీరు మాట్లాడగలుగుతారు. కానీ ఫస్ట్ టైం పోయినప్పుడు మాత్రం ఇవన్నీ ఏంది అంటే ఈజీగా మోసం చేసేందుకు ఉంటుంది. సో ప్రతి ప్లేస్లో రేటు ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర అడుగుర్రి, అడిగి తెలుసుకుని ఒక ఐదారు తెలుసుకున్న తర్వాతనే దాంట్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో ఏది బెటర్ అనిపిస్తుందో అట్లా దాన్ని బట్టి చూస్ చేసుకోరు మీరైతే. సో అది. అండ్ మేము ఇంకా ప్లేసెస్ అన్నీ కవర్ చేసిన తర్వాత ఏంది అంటే హోటల్ మాత్రం ఇంకా వేరే హోటల్కి పోదాం అనుకున్నాం. ఎందుకంటే ఒక నైట్కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే నాకు ఎక్కువ అనిపించింది, ఇంకా నాకు పెట్టబుద్ధి కాలేదు. వేరే హోటల్ ఏంది అంటే అది కొంచెం బయట అన్నట్టు ఉంటుంది, ఊటీ నుంచి బయటకు అన్నట్టు ఉంటుంది. ఆ రోజు అది night two thousand five hundred అట్లా దానికి ఛార్జ్ చేసారు. సో మాకు టూ నైట్స్కి ఊటీలో ఓన్లీ స్టే చేయడానికే సెవెన్ థౌజండ్ అట్లా అయినాయి మాకు. అండ్ ఫుడ్కి మళ్ళీ క్యాబ్ సర్వీస్ అది ఇది అంటే ఒక five thousand six six thousand దాకా అట్లా మళ్ళీ ఫుడ్కి క్యాబ్ సర్వీస్లకి అట్లా దానికి అయి ఉంటాయి అది. అండ్ సెకండ్ నైట్ కూడా మేము హోటల్లో స్టే చేసి మార్నింగ్ ఆడ నుంచి కోయంబత్తూర్కి పోదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అయితే ఊటీ ట్రిప్ పోతే మెయిన్గా ఆడ ఎక్స్పీరియన్స్ చేయాల్సింది ఏదైనా ఉంది అంటే అది టాయ్ ట్రైన్. సో ఆ టాయ్ ట్రైన్ కూడా మనకి ఏంది అంటే పర్టికులర్గా టైమింగ్స్ ఉంటాయి. ఊటీ నుంచి కూనూరు, కూనూరు నుంచి ఊటీకి మధ్యలో నడుస్తుంది. కాకపోతే మేము కోయంబత్తూర్కి పోదామని చెప్పేసి అని అనుకున్నాం కాబట్టి మేము మార్నింగ్ స్టార్ట్ అయిన టైంకి మాకు ఆ టైంకి టాయ్ ట్రైన్ అయితే అవైలబుల్గా లేదు. సో అంత దూరం పోయి కూడా మేము టాయ్ ట్రైన్ అయితే ఎక్కలేము, అది మాత్రం మిస్ అయిపోయినాము. అండ్ మీరు ఒకవేళ మీరు త్రీ డేస్ అట్లా ఉంటే కనుక ఆ టైమింగ్స్కి సెట్ అయ్యేటట్టు మీరు సెట్ చేసుకొని టాయ్ ట్రైన్ అయితే ఎక్కనికైతే ట్రై చేయరు. అది కూడా ticket four hundred five hundred అట్లా ఉంటుంది అంతే. సో అది మాత్రం మిస్ కాకూడదు, సరేనా. అండ్ దాని తర్వాత ఏంది అంటే మళ్ళీ ఆడ మనకి లోకల్లో కూడా ట్రాన్స్పోర్టేషన్స్ ఉంటాయి. సో వీలైనంత మట్టుకి అక్కడ ఆ స్టేట్కి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేస్తే కూడా మనకి ఏంది అంటే పైసలు అనేటివి తక్కువవుతాయి. సో మేము ఊటీ నుంచి కోయంబత్తూర్కి అయితే ఆర్టీసీ బస్సు ఉండే, ఆర్టీసీ బస్ ఎక్కైతే కోయంబత్తూర్కి వచ్చేసినాము. అండ్ కోయంబత్తూర్లో కూడా ఏంది అంటే మేము మధ్యాహ్నం అయింది కోయంబత్తూర్కి వచ్చేసరికి కూడా. అండ్ అక్కడ కూడా అవన్నీ ప్లేసెస్ కవర్ చేసుకొని ఇంకా మేము రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. ఎందుకంటే బస్ జర్నీ అయితే బాగానే టైం పట్టేస్తుంది ఇది, ఇంకా నాకు అంత ఓపిక కూడా లేకుండే అంత travel చేసేంత. సో సడన్గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నాం. అండ్ మాకు ఫ్లైట్ టికెట్లకు కూడా టెన్ థౌజండ్ ప్లస్ అట్లా అయింది. సో ఓవరాల్గా మాకైతే ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు అట్లా అయింది మొత్తం ఫుడ్, చార్జెస్, క్యాబ్స్ అన్నీ కలుపుకొని అది. సో ఒక ట్రిప్ అనేది మీరు మంచిగా బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే అయితే మీకు ఈజీగా ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌజండ్ అయితే అవుతాయి. కాకపోతే ఏ బడ్జెట్ అయినా సరే ఏ ట్రిప్ అయినా సరే మనం అనుకున్న దానికంటే అంతో ఇంతో ఎక్కువనైతే అవుతాయి. సో ఫైనల్గా అయితే ఇది ఇట్లా అయింది మా ట్రిప్ అయితే. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసినాము. అండ్ మీరు ఎప్పుడైనా ఊటీకి పోయిరా, మీకు ఒకవేళ పోతే ఏది ఇష్టము ఏంది అనేది నాకు కింద కామెంట్ చేయరు. అండ్ కోయంబత్తూర్లో ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్లో దిగినాం. అండ్ హైదరాబాద్లో దిగంగానే మాకైతే తమన్నా అయితే కనిపించింది. అయితే మస్తు ఎగ్జైట్ అయిపోయినా, ఎందుకంటే తమన్నా కూడా మా ఫ్లైట్లోనే వచ్చింది, కానీ వాళ్ళకి సీట్లు సపరేట్గా ఉన్నట్టున్నాయి లగేజ్ తీసుకునే దగ్గర చూసిన. సో ఇది వీడియో ఇక్కడ వరకు చూసిర్రు కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా ట్రిప్ గురించి, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని చెప్పేసి అనుకుంటే నాకైతే కింద కామెంట్ చేయరు. వీడియో నచ్చితే లైక్ చేయరు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు. Thank you, bye.